సార్ తాళం వేసింది సార్.
అవో తాళం వేసిందయ్యా. ఎలాగిప్పుడు? మా మామయ్య గారు ఎటుపోయాడో ఏంటో.
పోనీ అత్తయ్య గారైనా?
ఆవిడ ఎప్పుడో పోయిందయ్యా.
అయ్యో,
మామయ్యకి ఫోన్ చేస్తా. హలో హలో మా మా ఈయన తీర్థయాత్రకు పోయి ఉంటాడు.
వాళ్ళు ఊరికి వెళ్ళారంటున్నారు, రెండు మూడు రోజుల దాకా రారు కదా సార్.
ఆ రారు.
ఈలోగా మీరు ఉండడం ఎలా సార్?
ఎలాగంటే ఏం చెప్పమంటావయ్యా, కభీ కభీ ఐసా భీ హోతా హై.
ఓ సార్,
నువ్వేం బాధపడకు, నీకు ఇవ్వాల్సిన డబ్బులు పైసలతో సహా ఇచ్చేస్తాను.
Okay sir.
నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను ఇక్కడెక్కడో పడుకొని మా మామయ్య వచ్చే వరకు ఇక్కడే కాలక్షేపం చేస్తాను.
సార్, మీలాంటి కార్మిక కరుణామయుడు ఆరు బయట పడుకోవడమా సార్? నేను ఇంకా బతికే ఉన్నాను సార్, మా ఇంటికి రండి సార్.
వద్దు బాబు, నీ రుణం నేను తీర్చుకోలేను. మీటర్ కోసం షెల్టర్ ఇస్తావా నాయనా?
ఏదో
నువ్వింత జింబాగాడు అనుకోలేదు. నో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
లేదు సార్, మీరు మా ఇంటికి రావాల్సిందే.
రావాల్సిందేనా? అయితే ఆగు. ఇంట్లో ఎవరుంటారా?
మా అక్క ఉంది సార్.
అక్క ఉందా?
అవును సార్.
అయితే సరే. ఇగో, మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఆవిడ ఏదైనా చేసి పెట్టాలంటే చాలా టైం పడుతుందయ్యా.
సార్.
ఓ పని చేయి, ఇప్పుడే ఏదో ఒకటి చేయమని చెప్పేసేయ్.
హలో అక్క, నేనే మాట్లాడుతున్నాను. మన ఇంటికి గెస్ట్ వస్తున్నారు, అర్జెంటుగా ఏదైనా రెడీ చేసి పెట్టాలి. ఏముంది?
ఏదున్నా పర్వాలేదయ్యా, చికెన్ అయినా పర్వాలేదు.
చిట్టి గువ్వా చిట్టి గువ్వా చిందులేసే చిన్ని బువ్వా రావే, నువ్వే నా లోకం రావే, నువ్వే నా లోకం.